కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి 6 నెలల కాలంలోనే ప్రజలపై విద్యుత్ భారాన్ని మోపిందని పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించేందుకు ప్రభుత్వాన్ని మెడలు వంచేందుకు వైఎస్ఆర్సీపీ చేపడుతున్న పోరుబాటలో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, విద్యుత్ వినియోగదారులు, ప్రజలు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా మంగళవారం బనగానపల్లి పట్టణంలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయం నుండి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రజలపై విద్యుత్ ఛార్జీలు అదనపు భారాన్ని మోపుతున్న కూటమి ప్రభుత్వం వైఖరికి నిరసనగా డిసెంబర్ 27వ తేదీన పార్టీ శ్రేణులు ప్రజలతో సంయుక్తంగా ర్యాలీగా వెళ్లి విద్యుత్ శాఖ కార్యాలయంలో ఆ శాఖ అధికారులకు వినతి పత్రం సమర్పించే కార్యక్రమంలో భాగంగా కరెంట్ ఛార్జీల బాదుడుపై వైఎస్ఆర్సీపీ అనే పోస్టర్ను ఆవిష్కరణ చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు సిద్ధం రామ్మోహన్ రెడ్డి, అత్తార్ జాహిద్, అబ్దుల్ ఫైజ్ తదితరులు పాల్గొన్నారు.
విద్యుత్ ఛార్జీలకు నిరసనగా ఈ కార్యక్రమం చేయాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆదేశాల మేరకు 27వ తేదీన ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. తెలుగుదేశం పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో కానీ ఎన్నికల ముందు కూడా వైఎస్ఆర్ పార్టీ మీద లేనిపోని అఖండ మరి నిందలు వేసి అధికారంలోకి రావడం జరిగింది. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలో ఏ విధంగా ఉండింది, ఈరోజు అధికారం వచ్చిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వం 164 సీట్లు వాళ్ళకి ఇచ్చిన తర్వాత కూడా ఏ విధంగా వారి పరిపాలన జరుగుతూ ఉంది అనే విషయం ఈరోజు ప్రజలందరికీ కూడా అర్థమవుతూ ఉంది. మరి ఎన్నికల ముందు బాబు సూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పి ఈ యొక్క 6 పథకాలు ఇస్తామని చెప్పి మరి సూపర్ 6 అని చెప్పి కూడా మరి ప్రజల్లోకి వచ్చిన తర్వాత ఒక పెన్షన్ తప్ప మరి అది కూడా దాదాపు 3,50,000 మందికి ఆ పెన్షన్ కూడా తొలగించాలని చెప్పి కూడా ఇప్పటికే ఆదేశాలు కూడా రావడం జరిగింది. అది కూడా తొందరలోనే తొలగించే కార్యక్రమం మొదలు పెడతా ఉన్నా. అదేవిధంగా ఇప్పుడు విద్యుత్ ఛార్జీలు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేవలం 50 పైసలు మాత్రమే మరి ఈ 5 సంవత్సరాల కాలంలో ఈరోజు పెంచడం జరిగింది. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాదాపు 15,000 కోట్ల పైగా ఈరోజు ప్రజలపైన భారం మోపుతా ఉన్నారు. మరి ఇప్పటికే దాదాపు 6,000 కోట్లకు పైగానే భారం మోపడం జరిగింది. మరి తొందరలోనే ఈ యొక్క మిగతా 9,000 కోట్ల రూపాయలు మళ్ళీ ఈ యొక్క యూజర్ ఛార్జీల పేరుతోనూ విద్యుత్ ఛార్జీల పేరుతోనూ కూడా మరి మళ్ళీ ప్రజలకు మీద మోపడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పకుండా పోరాడుతుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా 6 నెలల పాటు మరి ఏదైనా కూడా ఒక కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు ఆ యొక్క మనం కూడా ఆ 6 నెలల పాటు మనం వేచి చూడాలి. మరి వాళ్లకు 6 నెలల అవకాశం ఇస్తాం. వారి మరి ప్రవర్తన కానీ వాళ్ళు పరిపాలన విధానంలో ఏమైనా మార్పులు ఉంటాయనేది చెప్పి వేచి చూడడం కూడా జరిగింది. మరి 6 నెలల కాలం కూడా పూర్తి అయినప్పటికీ కూడా ఇప్పటికే అంటే డైవర్షన్ పాలిటిక్స్ మళ్ళీ మొదలు పెట్టడం జరిగింది. ప్రతి నెల కూడా ప్రజలు ఈ యొక్క పథకాలు సూపర్ 6 అమలు కాకపోతే మరి ఏ విధంగా మాట్లాడుకుంటా ఉన్నారు, ఏ విధంగా చేస్తూ ఉన్నారు అనే విషయం వాళ్ళకి అర్థమవుతా ఉంది. దీన్ని ఏదో విధంగా ప్రజలను మళ్ళీ వాళ్ళ యొక్క మనసును డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతోనే ఈ డైవర్షన్ పాలిటిక్స్ మరి ఇంతకుముందు కూడా చూసాం. ప్రతి నెల కూడా ఏదో ఒకటి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal news 9.
Please subscribe to Nandyal News 9.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి.